దా తాళం జేబులో పెట్టుకో, అట్లా పెట్ట ఎక్కలేక కావాలి. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ముప్పై జూన్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం మధ్యాహ్నం ఈరోజు విడస్తున్న ఈ బండి మారుతీ ERTIGA VDI S H V S hybrid engine, రెండు వేల పదిహేడు రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, మూడో నెల రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే. ఫ్రంట్ గ్లాస్ సీట్స్ పెట్టి మిగతా గ్లాస్ లాంటి షోరూమే ఉన్నాయి. లక్ష లోపు రీడింగ్ ఉంది. రీడింగ్ గ్యారంటీ కాదు. తొంభై వేల చిల్లర ఉంది. అది ఒరిజినల్ కాదు, ట్యాంపరింగ్ అయింది. బండి టైమింగ్ చైన్ చేంజ్ కాలేదు, రీడింగ్ అయితే ట్యాంపరింగ్ అయింది. Four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers, A B S brake వస్తుంది. S H V S hybrid engine, white colour, Delhi డీజిల్ బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. లీటర్కు పంతొమ్మిది ఇరవై మైలేజ్ ఇస్తుంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఫిఫ్టీ పర్సెంటే ఉన్నాయి. ఆ, బండ్ల మైనస్ అంటే right side second door, left side door చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి. కానీ బండ్ల ఏ పీస్ రిప్లేస్ లేదు, ఒక గ్లాస్ ఇడిచి పెట్టి. రెండు వేల పదిహేడు మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మన దగ్గరికి వచ్చినాక లక్ష రూపాయలు పేపర్లకు అవుతాయి. ఈ బండికి మన దగ్గర నెంబర్ చేంజ్ అయినాక లోన్ ఈజీగా ఐదు లక్షలు వస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. రేట్ తక్కువ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. Ertiga V D I S H V S hybrid engine, diesel బండి, ఎల్లో బోర్డు. మన దగ్గర వైట్ బోర్డు అవుతుంది. ఎల్లో బోర్డు అంటే ఎల్లో బోర్డు కూడా వేసుకోవచ్చు. ఎల్లో బోర్డుకు లోన్ అంటే బాగా ఇయ్యరు, వైట్ బోర్డుకి అయితే లోన్ బాగా ఇస్తారు. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే. బానట్కి ఎక్కడ టచ్ అప్ లేదు. Only right side door, second డోరును చిన్న చిన్నగా డోర్ టచ్ అయ్యి. టైమింగ్ చైన్ కంపెనీదే ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు సార్. బాను, బండి నువ్వే నడుపుకొచ్చినావు, ఎట్లుంది? ఒక్క ఫ్రంట్ గ్లాస్ మారింది సార్. టచ్అప్లు ఉన్నాయి బండికి. Alloy wheels extra fitting, showroom నుంచి రావు, కస్టమర్ వేయించుకున్నాడు. రీడింగ్ అయితే గ్యారంటీ లేదు. ఇంటీరియర్ సీట్ కవర్లు కొత్తగా ఉన్నాయి, మంచిగా వేయించిండు, మంచి design. Bluetooth connection, music system, two air bags, steering controllers, five speed gear box. కింద ఫ్లోర్ మ్యాటింగ్ అయితే లేదు, సీట్ కవర్లు వేసిండు కానీ అది కూడా ఎత్తు అయిపో. మారుతి ERTIGA V D I S H V S hybrid engine, diesel engine. వెనకాల ఎర్టిగా పేరు లేదు, ఎస్హెచ్విఎస్ లేదు. అవి లేవంటే డిక్కీ డెంటింగ్ పెయింటింగ్ అయింది. బా డో వెనకాల బంపర్ కూడా డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఈ డోర్ కూడా డెంటింగ్ పెయింటింగ్ అయింది. కస్టమర్ ధర ఐదు లక్షల యాభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. Two thousand seventeen manufacturing, seventeen registration, Maruti Ertiga V D I S H V S hybrid engine, తొంభై ఏడు వేల ఐదు వందల యాభై ఒకటి తిరిగింది. రీడింగ్ గ్యారంటీ లేదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, నార్మల్ ఏసీ ఉంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ number. Driver side door glass auto glass ఉంటుంది. మిగతా డోర్ అవన్నీ ఆ, ఒత్తి పట్టుకుంటేనే దిగుతాయి. టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ లోపే ఉన్నాయి. ఐదు లక్షల యాభై వేలు బండి ధర సార్, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. మేము బై రోడ్ బండి పంపిస్తాం. ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటాం. బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. రెండు వేల పదిహేడు రెండో నెలల తయారైంది, మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు వరకు దీని జీవితకాలం ఉంటుంది. కస్టమర్ ధర ఐదు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఇవ్వాలి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.